4 రోజుల పాటు గిరిజన జాతరతో medaram పులకరించిపోయింది. గద్దెలపై కొలువుదీరిన Sammakka సారలమ్మలను దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తుతున్నారు. ఇద్దరు తల్లులు నేటి సాయంత్రమే వనప్రవేశం చేయనున్నారు. కన్నెపల్లికి సారలమ్మ, చిలకలగుట్టకు సమ్మక్కలు చేరుకోవడంతో జాతర ముగుస్తుంది. జాతర నేపథ్యంలో భక్తి శ్రద్ధలతో వనదేవతలకు మొక్కులు చెల్లించుకుంటున్నారు. మేడారంలో Sammakka సారలమ్మలను శుక్రవారం రాత్రి వరకు 1.20 కోట్ల మంది భక్తులు దర్శించుకున్నట్లు రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి సీతక్క ప్రకటించారు. నిన్న ఒక్కరోజే 60 లక్షల మందికి పైగా భక్తులు గద్దెలను దర్శించుకున్నట్లు అధికారులు చెబుతున్నారు. దీంతో ఈసారి భక్తుల సంఖ్య కూడా 1.5 కోటి దాటి ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. ఇవాళ Sammakka సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజులను గద్దెలపై నుంచి ఆదివాసీ పూజారులు వారి వారి ఆలయాలకు తీసుకెళ్లనున్నారు. Sammakka ప్రతిరూపమైన కుంకుమ భరణతో సాయంత్రం సూర్యాస్తమయం తరువాత పూజారులు వనప్రవేశం చేయడంతో జాతర ముగియనుంది. సారలమ్మ రాక తరువాత మహాజాతర లాంఛనంగా ప్రారంభమైన సంగతి తెలిసిందే. ఆ మరుసటి రోజు సమ్మక్కను గద్దెపైకి తీసుకురాగా శుక్రవారం నాడు అశేష భక్తజనం వనదేవతలకు మొక్కులు సమర్పించారు. భక్తులు పోటెత్తడంతో medaram జనజాతరను తలపించింది. జంపన్న వాగులో పుణ్య స్నానాలతో మొక్కుల సమర్పణ, Sammakka బంగారం తులాభారం, వంటా వార్పులు ఒకవైపు, మరోవైపు భద్రతా సిబ్బంది జాతర పర్యవేక్షణతో medaram పరిసర ప్రాంతాలు కిక్కిరిసిపోయాయి. ఇదిలా ఉంటే medaram Sammakka సారలమ్మ జాతరకు విచ్చేసిన వాహనాలతో medaram తాడ్వాయి మధ్య సుమారు 15 కిలోమీటర్ల మేర ఆర్టీసీ బస్సుల మార్గంలో భారీగా ట్రాఫిక్ స్తంభించింది. ఇరువైపులా వాహనాలు ముందుకు కదలకపోవడంతో భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తాడ్వాయి అడవి ప్రాంతంలో ట్రాఫిక్ జామ్ కావడం వల్ల సుమారు 2 గంటలు వెయిట్ చేశామని, చిన్న చిన్న పిల్లలు చీకట్లో ఇబ్బంది పడ్డారని తెలిపారు. తినడానికి తాగటానికి కూడా సౌకర్యాలు లేక, ఎవరికైనా చెప్పడానికి సెల్ ఫోన్ నెట్వర్క్ సౌకర్యం లేక ఇబ్బంది పడ్డామంటూ అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు.